నిన్నటి వరకు పుష్ప టూ అనగానే ఆగస్టు పదిహేనున రిలీజ్ కదా అనేవారు. కానీ ఇప్పుడు రిలీజ్ డేట్ డిసెంబర్ ఆరుకు మారింది. కొద్ది గంటల క్రితమే ఐకాన్ న్యూ రిలీజ్ డేట్ను లాక్ చేశాడు. అయితే క్రిస్మస్కు కాకుండా డిసెంబర్ మొదటి వారానికి రిలీజ్ డేట్ను మార్చడం మాత్రం అందరినీ ఆశ్చర్యపరిచింది.
ఇది పుష్ప టూ నయా రిలీజ్ డేట్ పోస్టర్. డిసెంబర్ ఆరున వరల్డ్ వైడ్ గా విడుదలకు ముస్తాబవుతోంది. అయితే పుష్పరాజ్ ఈసారి సెంటిమెంట్ ఫాలో కాకపోవడం అందర్నీ ఆశ్చర్యపరుస్తోంది. క్రిస్మస్ కు రిలీజ్ కావలసిన సినిమా అంతకంటే ముందే ప్రేక్షకుల ముందుకు ఎందుకొస్తోంది అంటే అందుకు పెద్ద రీజనే ఉంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదిహేడున రిలీజ్ అయింది Pushpa one. Pan India blockbuster గా నిలిచింది. ఇప్పుడు పుష్ప టూను కూడా సేమ్ సీజన్ లో రిలీజ్ చేస్తారు అనుకుంటే డిసెంబర్ మొదటి వారంలో విడుదల తేదీని ఖరారు చేశారు. ఇలా ఎందుకు అనేది ఇప్పుడు పాన్ ఇండియా వైడ్ గా హాట్ టాపిక్ గా మారింది. ఏ హీరో అయినా ఎంతటి స్టార్ అయినా సరే తన సినిమాను పండక్కే రిలీజ్ చేయాలనుకుంటాడు. అలాగే అల్లు అర్జున్ కూడా ముందు ఆగస్టు పదిహేనున విడుదల చేయాలనుకున్నాడు. ఆ తరువాత కలిసొచ్చే వరుస హాలిడేస్ ను క్యాష్ చేసుకోవాలి అనుకున్నాడు. కానీ ఇప్పుడు పుష్ప టూను డిసెంబర్ మొదటి వారానికి వాయిదా వేశాడు. ఇలా ఎందుకు అంటే మిగతా హీరోల గురించి ఆలోచించే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడట.
స్టార్ హీరోలు విలన్లుగా మారుతున్నారు. హీరోయిజం పక్కన పెట్టి విలనిజం చూపించేందుకు ట్రై చేస్తున్నారు. ఆల్రెడీ వార్ సీక్వెల్లో ఎన్టీఆర్ విలన్ రోల్ చేస్తున్నాడు. ఇప్పుడు చరణ్ కూడా కొత్త చిత్రంలో నెగటివ్ షేడ్స్ లో సర్ప్రైజ్ చేయనున్నాడట.
రామ్ చరణ్ నటించే పాత్రలో కొత్తదనం ప్రయత్నిస్తున్నాడు. గేమ్ చేంజర్ లో మరోసారి అలాంటి ప్రయోగం చేస్తున్నాడని సమాచారం. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ లో రామ్ చరణ్ డ్యూయల్ రోల్ చేస్తున్నాడు అనేది తెలిసింది. అయితే ఇందులో ఒక క్యారెక్టర్ విలన్ షేడ్స్ లో ఉంటుందట. సెకండ్ హాఫ్ లో వస్తుందట. రామ్ చరణ్ విలని ఇప్పుడు ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. మరోవైపు గేమ్ చేంజర్ షూటింగ్ చివరి దశకు చేరుకుంది. ఈ చిత్రాన్ని వచ్చే క్రిస్మస్ కు రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నాడు శంకర్. త్వరలోనే అందుకు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుందని సమాచారం. ఇక గేమ్ చేంజర్ షూటింగ్ కంప్లీట్ కావడంతో చరణ్ ఇమీడియట్ గా నెక్స్ట్ ప్రాజెక్ట్ పై ఫోకస్ పెట్టబోతున్నాడు. బుచ్చిబాబు దర్శకత్వంలో నటించే పాన్ ఇండియా సినిమా కోసం, ఈ సినిమాలో పాత్ర కోసం రామ్ చరణ్ దాదాపు రెండు నెలల పాటు ఆస్ట్రేలియాలో ట్రైనింగ్ తీసుకోబోతున్నాడట.
పాన్ ఇండియా కాలంలో ఓటీటీలు ఇంటింటికి వచ్చేసిన రోజుల్లో ఇంకా రీమేక్స్ ఎవరు చూస్తున్నారంటారు? కానీ రీమేక్స్కు ఉండే గిరాకీ ఎప్పుడూ ఉంటుంది. పైగా స్టార్ హీరోలు ఇప్పటికీ రీమేక్స్కు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ రెండు సినిమాల టీజర్స్ చూడండి, మీకు కూడా రీమేక్స్ పై ఒక క్లారిటీ వస్తుంది.
సూర్య నటించిన ఓటీటీ మూవీ ఆకాశం నీ హద్దురా చాలా మంది ఓటీటీలోనే చూసేశారు. కరోనా కాలంలో రిలీజ్ కావటంతో సినిమాలో సూర్య నటన చూసి ప్రశంసలు కురిపించారు నెటిజన్స్. ఇప్పుడు ఈ సినిమాను సర్ఫిరా పేరుతో హిందీలో రీమేక్ చేశారు. అక్షయ్ కుమార్ హీరోగా నటిస్తున్నాడు. పైగా ఈసారి ఆకాశం నీ హద్దురా హిందీ వర్షన్ థియేటర్స్ లోకి వస్తోంది. మరి ఈ రీమేక్ ఎంతవరకు ఆదరణ అందుకుంటుందో చూడాలి. రెండు వేల పద్దెనిమిదిలో బాలీవుడ్ లో చాలా చిన్న చిత్రంగా రిలీజ్ అయింది రైడ్. అజయ్ దేవగన్ నటించిన యాక్షన్ ఫిల్మ్ ప్రేక్షకులను బాగా మెప్పించింది. ఇప్పుడు ఇదే చిత్రాన్ని రవితేజ తెలుగులో మిస్టర్ బచ్చన్ పేరుతో రీమేక్ చేస్తున్నాడు. Remake specialist Harish Shankar direct చేస్తున్నాడు. ఇటీవలే రైడ్ తెలుగు వర్షన్ టీజర్ ను రిలీజ్ చేశాడు హరీష్.
బాహుబలి, సాహో లాంటి చిత్రాలను చాలా సీరియస్ తీసుకున్నాడు ప్రభాస్. ఆ టైంలో ఒకే ఒక సినిమా అన్నాడు. ఆ తర్వాతే ఒకేసారి మూడు నాలుగు చిత్రాల్లో నటించడం మొదలుపెట్టాడు. కానీ sandeep vanga మాత్రం ఇదంతా తన దగ్గర కుదరదు అంటున్నాడు. తనతో సినిమా చేసే సమయంలో ఇతర ప్రాజెక్ట్స్ పెట్టుకోవద్దు అంటున్నాడట.
ప్రభాస్ను మళ్లీ బాహుబలి రోజుల్లో తీసుకెళ్లాలి అనుకుంటున్నాడు sandeep vanga. రీసెంట్ టైమ్స్ లో రెబల్కు ఏ దర్శకుడు పెట్టని కండిషన్ పెడుతున్నాడు sandeep vanga. అలా అయితేనే తాను అనుకున్న విధంగా స్పిరిట్ తీయగలను అంటున్నాడు వంగ. యానిమల్ లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత sandeep vanga ఇప్పుడు ప్రభాస్ కోసం స్పిరిట్ అనే స్టోరీని రాస్తున్నాడు. ఈ కథ రాయడం పూర్తయింది. త్వరలో ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేసి డిసెంబర్ నుంచి షూట్ కు వెళ్లాలి అనేది సందీప్ ప్లాన్. పైగా డిసెంబర్ వరకు ప్రభాస్ చేతిలో ఉన్న చిత్రాలన్నీ పూర్తి కావాలన్నది సందీప్ డిమాండ్. రాధేశ్యామ్, సలార్, ఆదిపురుష్ లాంటి చిత్రాలను ఒకేసారి షూటింగ్ నిర్వహించాడు ప్రభాస్. ఇప్పుడు కూడా కల్కి, రాజాసాబ్ లాంటి సినిమాలకు సంబంధించిన షూటింగ్స్ లో రెబల్ ఒకేసారి పాల్గొంటూ వచ్చాడు. ప్రస్తుతం రాజాసాబ్ ను కంప్లీట్ చేసే పనిలో ఉన్నాడు. ఆ తర్వాత హను రాఘవపూడి దర్శకత్వంలో సినిమాను స్టార్ట్ చేయనున్నాడు. డిసెంబర్తో ఈ సినిమాను కంప్లీట్ చేసి ఆ తర్వాత సందీప్ డిమాండ్ చేసిన విధంగా కొత్త చిత్రాలేవి లేకుండా అతనికి మాత్రమే డేట్స్ లాక్ చేయనున్నాడు. వన్స్ స్పిరిట్ కంప్లీట్ అయిన తర్వాత సలార్ టూ స్టార్ట్ అవుతుందట.